హాయ్ ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా అన్ని బ్రాండ్లు ఒకే చోట దొరికే మాల్కి వెళ్ళారా? నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు. మేము ఉంటున్న ఉత్తరప్రదేశ్లో మా ఇంటికి దగ్గరలో ఉంటే నిన్న బాగా తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుని ఆ మాల్ అయితే చూడడానికి వెళ్ళాము. ఇక్కడ దాన్ని zsquaremall అని అంటారు. చూడడానికి ఎంత బాగుందంటే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. మంచి మంచి సీనరీస్ ఉన్నాయి, చాలా బాగుంది. అన్ని ఆల్ బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏ బ్రాండ్ నచ్చితే ఆ బ్రాండ్. మేము పిల్లలకి క్రాక్స్ కోసం అని అడిగితే మూడు వేలు అన్నాడు. ఇంకా అలా సైలెంట్గా నోరు మూసుకొని వచ్చామన్నమాట. కిడ్స్ జోను, ఇలా ప్లే జోన్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. కిడ్స్ కిడ్స్గా, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళుగా, సపరేట్ సపరేట్గా చాలా ఉన్నాయి. మేమైతే కొన్ని గేమ్స్, కొన్ని అయితే చాలా బాగా ఆడామన్నమాట. డైనోసార్ రైడ్ చేసాము. ఎంత బాగుందంటే చాలా బాగుంది. సో ఇవన్నీ ఆడాలంటే కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి అన్నమాట. అలాగే ఇక్కడ డబ్బులు అయితే అవ్వవు, కార్డుకి అయితే రీఛార్జ్ చేసుకోవాలి. మేము పదివేలు పెట్టి రీఛార్జ్ అయితే చేసున్నారు. మా వాళ్ళు క్రికెట్ ఆడారు, వాలీబాల్ ఆడారు, మేమైతే జంపింగ్ అవన్నీ ఆడామన్నమాట. పిల్లలు అయితే ఇలా ఫిషెస్ ఉన్నాయి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ తాగాలన్నా సరే కార్డ్కే రీఛార్జ్ చేయాలి, డబ్బులతో పనే ఉండదన్నమాట. సో మేము ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళాం, కానీ అది మాకు సరిపోలేదు. మేమైతే ఇక్కడ ఏం తినలేదు. మేము మధ్యాహ్నమే చాలా ఎక్కువ ఉందని చెప్పేసి తినకుండా వచ్చేసాము. మా చిన్నోడికి ఒక చిన్న సిప్పర్ బాటిల్ తీసుకున్నాము. ఇలా కార్ రైడ్ చేసాము, చాలా బాగుందన్నమాట. ఇంకా అవన్నీ చేసేసి మేము ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే మాకు నచ్చిన దగ్గరల్లా తీసుకున్నాము. మీరు మాత్రం ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.